చేయి పెట్టి అప్పడైన వెంకటాద్రి అసమాలకుడుగాన అప్పడైన వెంకటాద్రి అసమాలకుడుగాన తప్పకుండా పెట్టెవాని తలకెత్తరే, తప్పడైన పెట్టెవాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే, వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఘటనానలమే మంగ కాంతు శ్రీ వెంకటేశునకు, ఘటనానలమే మంగ కాంతు శ్రీ వెంకటేశునకు తటుకున పంటవై ధరణి నిలిపితివి. ఘటనానలమే మంగ కాంతు శ్రీ వెంకటేశునకు తటుకున పంటవై ధరణి నిలిపితివి. అఖిల లోకైక వంద్య హనుమంతుడా, సీత శిఖామణి రామునికి చేకొని తెచ్చితివి. అఖిల లోకైక వంద్య హనుమంతుడా, అఖిల లోకైక వంద్య హనుమంతుడా.
నా చిరకాల మిత్రుడైనటువంటి శ్రీ కొత్త వెంకటేశ్వరరావు గారు, సుధారాణి గారు అమెరికాలో మన తాళపాక అన్నమాచార్యుల వారికి యొక్క గొప్పతనం అక్కడ తెలిపే భాగంలో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ వీరు ఈ యొక్క మన అష్టోత్తరం టైప్లో నూట ఎనిమిది సంకీర్తనల కార్యక్రమం ఈ సంవత్సరం తోటి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఇరవై ఐదో సంవత్సరం అనగా రజతోత్సవం ఆయన పుట్టినటువంటి ఊరు భీమవరంలో నిర్వహించడం అన్నది, అది భీమవరం ఈ యొక్క అన్నమాచార్యులు గారి కీర్తనలు పాడుతున్నటువంటి వారికి చాలా చక్కని అదృష్టంగా భావించి అందరూ కూడా చాలా బాగా వచ్చి చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు గాను వారికి కూడా నా మిత్రుడు కొత్త వెంకటేశ్వరరావు గారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పాడిన కార్యక్రమంలో సో వీరి సతీమణి గారు అయినటువంటి సుధారాణి గారు, కొత్త విజయలక్ష్మి గారు, వారి కోడలు గారు రావుల రమాదేవి గారు, బొండా సుబ్బారావు గారు యొక్క కుమార్తె వసుంధర గారు, వీళ్ళందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసి సహాయ సహకారాలు అందించినందుకు గాను వారికి కూడా నా మిత్రుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.